అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు గుడ్డిగా నమ్మిన ఒక స్త్రీ మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. ఒకవేళ ఆ స్త్రీ మిమ్మల్ని మోసం చేసినా కూడా మీరు తట్టుకోలేరు. కోపంతో డిప్రెషన్లో కూడా పోవచ్చు. కానీ మీ తల్లిదండ్రులు మరియు మీ యొక్క స్నేహితులు ఈ విషయం తెలుసుకొని మిమ్మల్ని డిప్రెషన్ నుండి బయటకు తీసుకొని వస్తారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. బాధ్యులతో సమావేశం అవుతారు. పని సామర్థ్యం పెరుగుతుంది. శుభ ప్రయత్నాలు ప్రోత్సహిస్తారు. ఆదాయం బాగానే ఉంటుంది. పూర్వీకుల పనులు పూర్తి చేస్తారు. లాభాల అవకాశాలు పెరుగుతాయి. విహారయాత్రకు వెళ్లే అవకాశం ఉంది. పెద్ద లక్ష్యాలను సాధిస్తారు. చురుకుగా మరియు నిరంతరంగా ముందుకు సాగుతారు. పదవులు ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యక్తిగత విషయాలలో మెరుగుదల ఉంటుంది. దీర్ఘకాలిక ప్రతిపాదనలకు మద్దతు అనేది లభిస్తుంది. పెద్దలతో సహవాసం నిర్వహిస్తారు. ఉద్యోగ సంబంధాలలో సౌలభ్యం పెరుగుతుంది. ప్రభుత్వం నుంచి సహకారం అందుతుంది. అందరూ సహకరిస్తారు. ఇక ధనలాభం విషయంలో వృత్తి వ్యాపారాలు మెరుగవుతాయి. శుభవార్తలు అందుకుంటారు. అదృష్టానికి సంబంధించిన కమ్యూనికేషన్ ఉంటుంది. నాయకత్వ భావన ఉంటుంది. వృత్తిపరమైన కార్యకలాపాలలో పెరుగుదల ఉంటుంది. అనుభవజ్ఞుల సహవాసం ఉంటుంది. ముఖ్యమైన విషయాల్లో వేగం కొనసాగిస్తారు. కోరుకున్న ఆఫర్లు అందుకుంటారు. వివిధ ప్రయత్నాలు ఫలిస్తాయి. పనిలో నిర్వహణ పెరుగుతుంది. నటనతో అందరినీ ఆకట్టుకుంటారు. ముఖ్యమైన పనులు పొందుకుంటాయి. చర్చల్లో ప్రభావవంతంగా ఉంటారు. ప్రేమాశయం విషయంలో ప్రేమ వ్యవహారాలు ఆహ్లాదకరంగా ఉంటాయి. వ్యక్తిగత విషయాలు అనుకూలంగా ఉంటాయి. సంబంధాలలో శక్తిని కాపాడుకుంటారు. భావోద్వేగం పెరుగుతుంది. చర్చల్లో విజయవంతంగా మీరు ప్రవర్తిస్తారు. భావోద్వేగాలు మెరుగ్గా ప్రదర్శించబడతాయి. ప్రియమైన వారిని కలుస్తారు. అందరూ సంతోషంగా ఉంటారు మరియు అందరినీ ఆకట్టుకుంటారు. మీరు అందరితో కలిసిమెలిసి ఉంటారు. ఆత్మీయుల నుంచి మద్దతు మీకు లభిస్తుంది. కుటుంబంలో సంతోషం అనేది పెరుగుతుంది. ప్రేమ వైపు బలంగా ఉంటారు. భావోద్వేగ విషయాల్లో సమతుల్యతను కాపాడుకుంటారు. ఆత్మీయులపై నమ్మకం పెరుగుతుంది. ఆరోగ్య నైతికతలో వ్యక్తిత్వం ఆకట్టుకునేలా ఉంటుంది. ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు. ఆరోగ్యం బాగుపడుతుంది. మనోబలం పెరుగుతుంది. వ్యక్తిగత పనితీరులో ముందుంటారు. సమర్థత పెరుగుతుంది. తల్లి కాబోయే మహిళలకి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాల్సిన రోజు. అలంకారాలు నగలపైన మదుపు చేయడం అనేది అభివృద్ధిని లాభాలని తెస్తుంది. మీరు ప్రేమించిన వారితో వివాదాలకు దారి తీసే వారిని అప్సెట్ చేయగల విషయాలను తలెత్తకుండా దాటించడమే మంచిది. మీరు రొమాంటిక్ ఆలోచనలతో గతం గురించిన కల్లో మునిగిపోయే అవకాశాలున్నాయి. మీరు పనిలో అంకిత భావాన్ని, ఏకాగ్రతను చూపితే మంచి ఫలితాలు అందుకుంటారు. ఇక ఉత్సాహం వలన లబ్ధిని పొందుతారు. మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో సమయాన్ని గడుపుతారు. కానీ ఏదైనా పాత లేదా పరిష్కరింపబడని సమస్యల వలన గొడవలు ఏర్పడవచ్చును.
మీకు విషయం తెలుసా? మీ భాగస్వామి నిజమైన ఏంజల్. నమ్మరా? కాస్త గమనించండి. ఈరోజు మీకు ఈ వాస్తవం తెలిసి రావడం ఖాయం. ఎంతో కాలంగా మీరు అనుభవిస్తున్న టెన్షన్లు, అలసటలు, బ్రతుకులోని కష్టాల నుండి రిలీఫ్ పొందబోతున్నారు. వాటన్నింటినీ అక్కడే వదిలేసి హాయిగా, శాశ్వతంగా, ఆనందంగా జీవించడానికి మీరు ఈరోజు జీవిత విధానాన్ని మార్పు చేయడానికి ఇదే మంచి సమయం. మీకు చికాకును, అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం అందడంతో ముగింపుకు వచ్చేలాగా కనిపిస్తున్నాయి. శ్రీమతి మీలో ఆటుపోటుల స్వభావం ఉన్నా కానీ సహకారాన్ని అందిస్తూనే ఉంటారు. ప్రేమ దైవ పూజతో సమానం. అది ఆధ్యాత్మికమే గాక మతపరం కూడా. దీన్ని మీరు ఈ రోజు తెలుసుకోబోతున్నారు. వృత్తిపరంగా బాధ్యతలు పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ రోజు ఖాళీ సమయంలో మీరు నీలి ఆకాశం కింద నడవడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఈ రోజు మానసికంగా ప్రశాంతంగా ఉండడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఈ రోజు మొత్తం ప్రయోజనాన్ని పొందుతారు. జీవిత భాగస్వామితో శారీరక సాన్నిహిత్యం అత్యుత్తమ స్థాయిలో ఉండి రోజంతా మిమ్మల్ని అలంకరించబోతుంది. లక్కీ సంఖ్య 77, లక్కీ కలర్ అయితే ఆలివ్. మరియు నేటి పరిహారం కనుక చూసినట్లయితే నేటి పరిహారంలో మీరు తెల్లవారుజామున లేచి తలంటు స్నానం చేసి పూజ చేసి సూర్యుడు రాకమునుపే 11 బిర్యానీ ఆకులను తీసుకొని వాటి మీద మీ సంకల్పం రాయాలి. అంటే మీ మనసులోని కోరికను రాసి ఆ ఆకులను అగ్నితో కాల్చేసిన తర్వాత కాల్చేసినటువంటి పౌడర్ను ఆకులను దాన్ని తీసుకెళ్లి పేపర్లో పెట్టి మూట కట్టి చక్కగా నీటిలో ప్రవహించేటటువంటి నీటిలో వేసేయండి. ఈ విధంగా చేయటం వల్ల మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. గ్రహచలనం రీత్యా మీకు కలిసి వస్తుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.